ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ డిసెంబర్ మొదటి వారం నుంచి కొన్ని పనులు అభిరీతంగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి గృహంలో కూడా కొంత ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఏది మీరు ఉండాల్సిన స్థానంలో కానీ అది అనుకూలంగా లేకోకుండా వేరే స్థానాలలో కొన్ని రోజులు అక్కడ మీరు నిద్రించి మళ్ళీ అసలు స్థానానికి రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి జాతక యోగాన్ని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే మీరు చేయాల్సిందా కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఏ పనికైనా కానీ ఏ కార్యక్రమమైనా కానీ ఎక్కువ పని, ఎక్కువ శ్రద్ధ, ఎక్కువ ఆలోచన, ఆ విధంగా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మీకు అష్టలక్ష్మి కానీ ధనప్రాప్తి కానీ చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి యోగము, నక్షత్రము, జీవితము, నక్షత్రము, స్థానబల. మరి ప్రముఖ రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగ దశలో మీకు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొంత పోవటం, ఇంట్లో ఒకరి మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా ఉండటం, పిల్లల నుంచి కొన్ని ఒత్తిడిలు రావటం, మరి మీరు చేయాల్సిన పనులలో కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రావటం, మరి సురక్షమైన ఆర్థిక ఇబ్బందులను కొంచెం ఎదుర్కోవటం, చేసిన కొన్ని పనులు చిన్న చిన్న కొన్ని పనులు ఆ పనులు కూడా మన అభివృద్ధిగా రావాలి అంటే మరి ఏం చేస్తే అభివృద్ధిగా వస్తుందా అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా మీకు ముందుకు వచ్చే మార్గం ఏదీ లేదు. ఎందువల్లంటే మీ మీద శని ప్రభావము, దాంతోపాటు కేతువు ప్రభావం, ఈ రెండు ప్రభావాలు కనపడుతున్నాయి. ఈ రెండు ప్రభావాల వలన వీళ్ళకి చిన్న చిన్న కార్యక్రమాలలో బ్రేకు కావటం, లేనిపోయిన గొడవలు రావటం, సమస్యలు రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు ఈ నెలలో ఒక మూడు మార్గాలు రాబోతున్నాయి. ఒకటి దిశయోగము, ఒకటి గురుయోగము, ఒకటి స్థానయోగము. అంటే ఒకటి ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా కొను ఒకటి పెద్దవాళ్ళు తీసుకున్నది తీసుకోవటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు ఇలా పేర్లు కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా వీళ్ళకి ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్య వలన మైండ్ త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా, మైండ్ కుదురుగా ఉండకోకుండా అయిపోతుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వల్ల ఎప్పుడు వీళ్ళకి టైం బాగుంటుంది అని మనసులో ఒక సందేహం ఉంది. కాబట్టి మీకు టైం బాగుండాలంటే మీ మీద ఉండాల్సిన ఇప్పుడు దరిద్ర దోషం అనేది పోవాలి కదా.
మరి అది పోవాలి అంటే మరి మీరు ఏది చేసినా కూడా మరి సమస్యలు కొంచెం ఎదురు కావాలి కదా. మరి అది కావాలంటే మీ మీద ఉన్న దరిద్రాలు అనేది పోగొట్టుకోవాలి. ఆ దరిద్రాలు పోవాలంటే రాహు, కేతువు, గురుడు, శని ఇవన్నింటినీ అమ్మవారు కట్టడి కట్టి దానికి చేయాల్సిన కొన్ని పూజలు హోమాలు ప్రకారంగా చేసి అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ, ఏ గుళ్ళు కానీ, ఏ దేవస్థానాలు కానీ, ఏ ఇళ్ళకు కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందు ముందే వరకు ముందు ముందే ఏదైనా మీరు ముందు పెట్టారనుకోండి, దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన సింహాకు చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందో అనేది కూడా చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. పరం పరమ పరమాత్మ నమః. జగత్తుత్తే సితే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శ దత్తాత్రేయ నమశంతిని సిద్ధి కురు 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 స్వహ. జాయ్ కొండదేవత, జాయ్ వనదుర్గా మహాశక్తి అమ్మవారు విఠలేశ్వరి కొండదేవత శంభో శంకరి స్వామియే శరణమయ్యప్ప. మరి మీ జాతక యోగములో సింహరాశి ఫలితములో చూసుకుంటే అదృష్టం, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక సిబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ ఫలితాలలో ఆశించని ముఖ్యంగా ఏడాది ఏడాది చివరి లోపులో ఏడాది చివరి లోపులో ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని ప్రయాణాలు కూడా కొన్ని చేసే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. అంటే అది మీరు ఊహించరు, ఊహించని సంఘటన, ఊహించని అదృష్టయోగం, అది మీకు అనుకోకుండా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల, మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేని దానివల్ల అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు నోటికాడుకు వచ్చి చేజారిపోతున్నాయి. మరి నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక సమస్య కొంచెం ఎదురవుతుంది. మరి ఇప్పుడు ఒకటి అనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతున్నాయి. మరి ఈ నెలలో మీకు కొన్ని కేరుగా కొంచెం జాగ్రత్త పడాలి. మరి మీకు ఆరోగ్యపరంగా కూడా కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యల వల్ల నుంచి కూడా మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చేసేసి దాని నుంచి కొంచెం మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మీరు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మీకు అంటూ ఒక రోజు అనేది రాబోతుంది కాబట్టి ఆ రోజు రావాలి అంటే ఇప్పుడు మీ జాతక యోగాన్ని బట్టి దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేయాలి. ఈ దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేస్తే మీకు ఆ లక్ష్మీ కటాక్షమైన కళ, అనుకున్న కార్యక్రమాలు, కొన్ని పనులు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనబడుతున్నాయి.
కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో కొంత జాగ్రత్త పడాలి. ఆ ఆ పనులలో కొన్ని జాగ్రత్త తీసుకోకుండా ఉండేట్టుకైతే లేనిపోయిన సమస్యలు మనకు అంటుకుంటాయి. ఆ సమస్యలో నుంచి బయటపడాలంటే కొంచెం టైం పడుతుంది. మరి నీకు అలా టైం పడాలంటే, నీకు అది అది కలిసి రావాలంటే నీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది పోవాలి. ఆ దరిద్ర దోష నివారణ అనేది పోతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెలలో కొన్ని అద్భుతమైన విజయాలను రాబోతున్నారు. అంటే పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. మరి ఎన్నో రోజుల నుంచి భూమి కానీ ఇల్లు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యవసాయంలో కూడా మరి మీరు చేసి మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని సొంతంగా కొన్ని మొదలు పెట్టాల్సిన కూడా మధ్యలో కొన్ని బ్రేక్ అయినాయి కదా. మరి ఆ బ్రేక్ అయిన దానివల్ల ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏది చేస్తాం అనుకున్నా కూడా ఆ గ్రహ దోష నివారణ వల్ల దెబ్బ కొట్టేస్తుంది. అది దెబ్బ కొట్టిన కాడి నుంచి మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకుండా అయిపోతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా మైండ్ తెలివి ఆలోచన ఒక దుక్కును పెట్టుకొని మీరు చేస్తే తప్పకుండా మీకు విజయం అనేది సాధించే మార్గాలే కనపడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా మీరు అనుకున్న విషయాలు, చేయాల్సిన కార్యక్రమాలు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలే కనపడుతున్నాయి. ఓం నమః శివాయ.